వనస్పతి దేవతా విర్వహస్సు ధూపోయం ప్రద్వాహంతాం ధూపమాగ్రాపయామి ధూపం దర్శయామి. మంగళ నీరాంజన దీపం మంగళం కోసలేంద్రాయ మహానగరాత్మని చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళ మంగళ నీరాంజన దీపం సమర్పయామి. ధూప దీపానంతరం కర్పూరం కాదు, వట్టి మంగళం అక్కడ పెట్టుండి, అక్కడ పెట్టి కొబ్బరికాయలు తీసుకోండి.
తీర్థం చేద్దాం. ఎట్లా చేస్తారు?
తిప్పాలి.
అదే. ఇది వస్తలేదు. భూమేష్, కొంచెం పత్తిదే మనము.
ఉంది పత్యా?
చేసి ఇంకోటి ఉంది.
ఇంకా ఇంకొన్ని ఉన్నాయా కొబ్బరికాయలు? తాత
ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇక్కడ అయితే మనం
స్లైడ్ ఏమన్నా
మీరు అవి పెడుతురు, నాకు స్లేట్.
పలకన్నట్టు ఇవ్వండి.
రెండు అక్షంతలు గణపతి మీద వేసి దండం పెట్టుకో. శ్రీ మహాగణపతి దేవతా పూజాంచ కర్సే. శ్రీ గౌరీ దేవతాభ్యో నమః. పసుపు తీసుకోండి. ఒక్కలు చేయండి, గౌరవం ఒక్కలు చేయండి, గౌరవం చేయండి. తీసుకోండి.
చాలు, ఎక్కువైతే.
ఏడున్నావు? ఏడుతున్నావు? అయిపోతుంది కానీ అలానే ఉండదు, చూడాల్సింది తీసుకుందా స్కూల్లో తీసుకురా. అయినా మళ్ళీ పడుతురా. పంపిస్తారు సరస్వతి పూజ
ఇప్పుడే వేండు.
కోడి ఇప్పుడే వేయండు, పొద్దున ఉన్నాడు.
విజయన్న.
నిన్న వేయడం కదా, నిన్న పోయి రాలేదా?
చెప్తా. ఇప్పుడు వచ్చి మంచినీళ్ళు గిట్టించి బట్టలు గిట్టించి పోయిండు. కథలాపురం రమ్మన్నారట, ఇలా చీరలు కొంటారట. ఫోన్ చేస్తే పోయిండు.
దేవయ్య.
దేవయ్య. బండ బండ తీసుకో.
బండ బండ పట్టు.
కొబ్బరికాయ, కొబ్బరికాయ.
అవి డైరెక్ట్ అమ్మవారి.
ఆరిద్రమే కురుషేష్టం ప్రీత్యర్థం అలంకరణం కృత్వా ఆరిద్రాది చూర్ణం సమర్పయామి. కుంకుమ కుంకుమ దివ్యాంకామాంకాం సమూహాన్ని కుంకుమాది లేపనం సమర్పయామి. కస్తూరికా పరమణ ద్రవ్యాంజలిం అక్షంతలు వేసుకుంటూ ఉండండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాక్ష నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజానాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబే నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధి వినాయకాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాంజలిం సమర్పయామి. ధూపం వనస్వస్య దేవతాభ్యో నమః. ధూపోయం ప్రద్గుహాంతాం ధూపమాగ్రాపయామి. ధూపం సమర్పయామి. దీపం మంగళ నీరాంజన దీపం మంగళం కోసలేంద్రాయ మహానగనాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళ మంగళ నీరాంజన దీపం సమర్పయామి. ధూపదీపానంతర నైవేద్యం. పండు తీసుకో. శర్కరాం కండఖర్జూరాం భక్షభోంచ ఆహార నైవేద్యం. చక్కెర పెట్టు కొంచెం. సైడ్ పెట్టు ఇట్లా.
ఇంతకుముందు తక్కువ ఉండరు సార్ జనాభా.
ఇట్లా పెట్టు. ఓం భూర్భువస్శ్రియో చూపించు. ఓం భూర్భువస్శ్రియో ఓం ప్రథమాయ నమః, ఓం ద్వితీయాయ నమః, ఓం తృతీయాయ నమః, ఓం చతుర్థాయ నమః, ఓం పంచమాయ నమః. మహానైవేద్యం సమర్పయామి. కొన్ని నీళ్ళు చల్లు. మధ్య
1, 2, 3, 4, 5. ఐదు రకాలు అయినాయి.
ప్లేట్ సరిపోదు మళ్ళీ ఎక్కువ.
ప్లేట్ సరిపోదు, అందుకే.
ఉన్నాయి, మనకన్నా ఎక్కువ తెచ్చిండ్రా?
తెలియదు, భువనేష్ తెలుసు, భువనేష్.
ఏంటిది?
వీడియో ఇస్తే అందరు వస్తారు.
అట్లది.
ఓకేనా? అందరు వస్తారు వీడియో.
అదే వచ్చేసింది.
ఫోన్ అడ్డం ఇది.
నారికేళ శుద్ధోదక స్నానం సమర్పయామి.
ఒక్కటే దెబ్బకు చక్కగా మళ్ళా గుండ్రం.
నారికేళ శుద్ధోదక స్నానం సమర్పయామి. బస్, అట్లనే ఉండని, ఉండని. కొబ్బరికాయ ఇట్లనే ఉండని. నీళ్ళు తీసుకోండి. గ్లాస్ ఉండే కదా మీ దగ్గరనే? ఉందా?
ఉన్నది, ఉన్నది.
శుద్ధోదక స్నానం పోయింది. అమ్మవారికి మళ్ళీ స్నానం చేయించు మంచిగా.
మంచిగా కడుగురు ఇక.
మంచిగా కడుగు. పోయింది.
ఇటు ఇట్లా అనండి, రఘునాథ్.
మొత్తం ఏమని చేసిండ్రా?
ఇగో దక్షిణ తీసుకో, గిలాస్ తీసుకో, గిలాస్ తీసుకొని
ఓకే, ఓకే. వచ్చినా అయిపోయింది, పూజ అయిపోయింది.
షుగర్ వేయండి, షుగర్ వేస్తే.
అదే, అది రాయండి, పెరుగు పోని, పెరుగు పోయిన తర్వాత షుగర్ వేయండి. నీళ్ళు గట్టిగా పోయండి, నీళ్ళు
ఆ మెడల్ అక్కడ పోయి.
గ్లాస్ తోటి పోయి, ఎత్తితోటి పోయి, ఎత్తి కాబట్టి వస్తే పెరుగు అన్నది అంతా వెళ్ళిపోతుంది.
మెల్ల మెల్ల చల్ల.
లేకపోతే
మీదికెళ్ళి పోయి ఇక మెడల్ కిందికెళ్ళి.
మీదికెళ్ళి కాబట్టి ఇట్లా పోయి, అట్లా పోస్తే వెళ్ళిపోతుంది. చెప్పానా లేకపోతే?
రైట్ సైడ్ చెవుల.
చాలు, చాలు.
ఆ గద్దె మీద ఇస్తుందా కిందికి అని ఉంది ఇక అట్లా.
దీంట్లో. దాంట్లో కొట్టమంటారా?
బండ అవి డైరెక్ట్ అమ్మవారి నారికేళం. రెండు అక్షంతలు గణపతి మీద వేసి దండం పెట్టుకో. శ్రీ మహాగణపతి దేవతా పూజాంచ కర్సే. శ్రీ గౌరీ దేవతాభ్యో నమః. పసుపు తీసుకోండి. ఒక్కలు చేయండి, గౌరవం ఒక్కలు చేయండి, గౌరవం చేయండి. తీసుకోండి.
చాలు, ఎక్కువైతే.
ఏడున్నావు? ఏడుతున్నావు? అయిపోతుంది కానీ అరవై చూడాల్సింది తీసుకుందా స్కూల్లో తీసుకురా. అయ్యా మళ్ళీ పట్టుకురా.
దేవా ఊరికి రాలే.
సరస్వతి పూజ
ఇప్పుడే వేండు.
కోడి ఇప్పుడే వేయండు, పొద్దున ఉన్నాడు.
విజయన్న.
నిన్న వేయండి కదా, నిన్న పోయి రాలేదా?
చెండు ఇప్పుడు వచ్చి మంచినీళ్ళు గిట్ట ఇచ్చి బట్టలు గిట్ట ఇచ్చి పోయిండు.
ఎటు?
కథలాపురం రమ్మన్నారట, ఇలా చీరలు కొంటారట. ఫోన్ చేస్తే పోయిండు.
దేవేనా?
దేవయ్య.
దేవతాభి నమః. చందనాది లేపనం సమర్పయామి. ఆరిద్రమే కురుశ్రేష్టం ప్రీత్యర్థం అలంకరణం కృత్వా ఆరిద్రాది చూర్ణం సమర్పయామి. కుంకుమ కుంకుమ దివ్యాంకామాంకాం సమూహాన్ కుంకుమాది లేపనం సమర్పయామి. కస్తూరికా పరమణ ద్రవ్యాంజలిం అక్షంతలు వేసుకుంటూ
వెనుక కూడా
ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాక్ష నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజానాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం ఏరంబే నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధి వినాయకాయ నమః. నానావిధ పరమలపత్ర పుష్పాంజలిం సమర్పయామి. ధూపం వనస్వస్య దేవతాభ్యో నమః. ధూపోయం ప్రద్గుహాంతాం ధూపమాగ్రాపయామి. ధూపం సమర్పయామి. దీపం మంగళ నీరాంజన దీపం మంగళం కోసలేంద్రాయ మహానగరాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళ మంగళ నీరాంజన దీపం సమర్పయామి. ధూపదీపానంతర నైవేద్యం.
అట్లా చేయి పట్టుకో.
పళ్ళు తీసుకోండి.
Chain system.
శర్కరాం కండఖర్జూరాం భక్షభోంచ ఆహార నైవేద్యం. చక్కెర పెట్టు కొంచెం సైడ్ పెట్టు ఇట్లా.
బావగారు ఇంతకుముందు తక్కువ ఉండరు సార్ జనాభా.
ఇట్లా పెట్టు.
ఇప్పుడు హాల్ నిండింది.
ఓం భూర్భూర్వశ్రేయో చూపించు. ఓం భూర్భూర్వశ్రేయో ఓం ప్రథమాయ ఓం ద్వితీయాయ ఓం తృతీయాయ ఓం చతుర్థాయ ఓం పంచమాయ నమః. మహానైవేద్యం సమర్పయామి. కొన్ని నీళ్ళు చల్లు. మధ్య.